మొక్కలు వేసారు దాని పేరుతో.
వేసావా?
పైన వర్షం వచ్చింది అప్పుడు ముందు రోజు.
ఏది?
అమ్మ లాస్ట్లో వద్దండి అయితే ఇక్కడికి లోపలికి వెళ్ళి
వద్దులే అది.
కవర్లో పెట్టి పెట్టారు.
ఇది తీసేద్దాం. ఇది ఇది చూడు, ఆపేసారు.
అందుకే లోపల.
Checking, free check, free start check ఉంటుంది ఒకటి ఇక్కడ.
Five star.
కొత్తగూడెం శాసనసభ్యులుగా కూనంనేని సాంబశివరావు గారు గెలుపొందినాక ఏదైతే ప్రభుత్వ కార్యక్రమాలు ఉన్నాయో వాటిని వాళ్ళ సొంత కార్యక్రమాల లెక్క అనధికారికంగా ఏ విధంగా అయినా ఏ విధంగా రాజ్యాంగబద్ధమైన పదవులు లేని వాళ్ళని కూడా వేదికల మీద ఎక్కించడము, వాళ్ళను కూడా ఈ యొక్క కార్యక్రమాల్లో భాగస్వామ్యం చేయడం ఏదైతుందో మేము దాన్ని బహుజన్ సమాజ్ పార్టీగా తీవ్రంగా ఖండిస్తున్నాం. ఎందుకంటే ప్రభుత్వ అధికారిక కార్యక్రమాలు ప్రజాప్రతినిధులు ప్రజల చేత ఎన్నుకొని ఎన్నుకొనబడిన వాళ్ళే ఆ యొక్క వేదికల మీద ఆసీనులు కావాలి. కానీ దానికి విరుద్ధంగా ఇటీవల కాలంలో చేస్తున్నారు. ఇక్కడున్న కొంతమంది ప్రభుత్వ అధికారులు కనీసం అటువంటి వాటిని చూసి చూడనట్టు వ్యవహరిస్తున్నారు. మేము బహుజన్ సమాజ్ పార్టీ నుండి ఒకటే డిమాండ్ చేస్తున్నాం. ఈ ఈ కార్యక్రమాలు ఏవైతున్నాయో వాటిని రాజ్యాంగబద్ధంగా ప్రజల చేత ఎన్నుకున్న ఎన్నుకున్న వాళ్ళే వేదికల మీద కూర్చోవాలి. అంతేగాని ఈ యొక్క వాళ్ళ ఇష్టం వచ్చినట్టు ఏదైతే ప్రజాప్రతినిధులు కానటువంటి వాళ్ళని కూడా సిపిఐ పార్టీ వాళ్ళైతేంది, కాంగ్రెస్ పార్టీ నాయకులని వాళ్ళ వేదికల మీద కూర్చోబెట్టి ఈ యొక్క అధికారిక కార్యక్రమాలు నిర్వహించడం ఏదుందో దాన్ని మేము తీవ్రంగా వ్యతిరేకిస్తున్నాం. అధికారులు కూడా తక్షణమే స్పందించాలి. ఎందుకంటే మేమైతే ఇటువంటి ఘటనలు చూస్తూ బహుజన్ సమాజ్ పార్టీ చూస్తూ ఊరుకోదు. ఖచ్చితంగా మేము దీని మీద ఫిర్యాదు చేయడం జరుగుతుంది. ఏదైతే ఇటువంటి ఘటనలు పునరావృతం కాకుండా జిల్లా యంత్రాంగం కూడా స్పందించాలి. కలెక్టర్ గారు కూడా చొరవ తీసుకొని ఏదైతే ప్రభుత్వ అధికారిక కార్యక్రమాలను ప్రోటోకాల్ ప్రకారం నిర్వహించేలా చర్యలు తీసుకోవాలని చెప్పి కూడా నేను ఈ సందర్భంగా విజ్ఞప్తి చేస్తున్నా. లేనియెడల భవిష్యత్తులో ఖచ్చితంగా ఇటువంటి ఘటనలు పునరావృతమైతే మాత్రం ఖచ్చితంగా మేము ఫిర్యాదు చేస్తాం. సంబంధిత అధికారులు మాత్రం ఖచ్చితంగా ఇబ్బంది పడతారని చెప్పి ఈ సందర్భంగా నేను తెలియజేస్తున్నాను.
అసలు ఏ ఎందుకు తిరుగుతున్నావు నువ్వు? నాకు అర్థం కాదు. ఏమైంది? ఆ, ఏడుస్తున్నావు ఎందుకు నువ్వు?
మరి నాకు ఎవరు లేరు సార్.
ఏడవకు.
నేను ప్రజా దర్బార్ దగ్గరికి వెళ్ళాను సార్. వెళ్ళి అక్కడికి వెళ్ళి అర్జీ పెట్టుకుంటున్నారంటే పెట్టుకున్నాను. శుక్రవారం రోజు అర్జీ ఇది పెట్టుకుంటారు ప్రజా దర్బార్కి. మళ్ళీ వచ్చి సరే ఒక మెసేజ్ ఏమైనా వచ్చింది, మీది రిజిస్టర్ అయిందని వచ్చింది, మీ మెసేజ్ వస్తామని ఒకసారి చెప్పారు. వచ్చారు. సరే మళ్ళీ పెట్టుకుందాం, ఒకసారి కాకుండా ఒకసారి ఆయన రేవంత్ రెడ్డి సార్ దగ్గర కన్నా వెళ్తుంది కదా, ఇప్పుడు మన సార్ దృష్టికి ఎలా వచ్చింది అలా వెళ్తుంది కదా, మధ్యలోనే మనకి ఇలా మాట్లాడకుండా చేయకుండా వెళ్తారు కదా అనుకొని పెట్టేసుకొని మళ్ళీ ఎట్టి పరిస్థితుల్లో అక్కడ నాకు ఏ పని జరగదని అనిపించింది సార్. నాకు మీరేమని అనుకోండి, ఇంకా మా బాబుకి మా పాపకు ఫోన్ చేసి నాన్న మీ మమ్మీని మర్చిపోండి ఇక మీరని చెప్పేసి అన్నాక నాకు అనిపించింది ఒక్కసారి చివరి ప్రయత్నంగా సార్ దగ్గరికి వెళ్దాం. అక్కడ బస్ స్టాండ్లో కూర్చుంటే ఎవరు అన్నారు సార్, అమ్మ ఇంతమందిని కలిసాను అంటున్నావు, అక్కడికి వెళ్ళాను అంటున్నావు, ఒకసారి KTR సార్ని కలిసావా అంటే ఆయనకు చూడటమే తెలియదు మాకు అని అంటే, ఏం కాదమ్మా వాళ్ళని కాడు ఉంటుంది వెళ్ళి ఇట్లా అని చెప్పి బస్ ఎక్కని చెప్పి అంటే పంపిస్తే వచ్చాను సార్. ఇంకొక హ్యాండ్ లేదు ఒక ఆయన అన్నాడు, అన్నం తిని వెళ్ళమ్మ, ముందు అన్నం తిన్నాక నీ సార్తో మాట్లాడిస్తాను, నీ ప్రాబ్లం ఏందో చెప్పుకుందు కానీ అని చెప్పంటే సరే అని చెప్పి తిన్నాక ఇక్కడ తీసుకొచ్చారు సార్.
అయ్యో అంత మాట ఎందుకమ్మా? ఏం పేరమ్మా?
అన్నపూర్ణ భద్రాద్రి కొత్తగూడెం ఇల్లందు మండలం సార్.
అన్నపూర్ణ. ఏ ఊరంటారు? ఇల్లు.
అక్కడి నుంచి రెండు రోజుల నుంచి వచ్చాను సార్ మీకోసం.
పర్లేదు, మీరు ఉండండి. భోజనం చేశారా?